హాయ్ అండి, welcome back to Vyshnavi Designers. Festivals అన్నీ అయిపోయినాయి, స్టాక్ కొత్త కలెక్షన్ ఏమొస్తుంది అని వెయిట్ చేస్తున్నారు మీరు. మన షాప్లో ఎప్పుడు కూడా డైలీ కస్టమర్స్కి లేటెస్ట్ కొత్తదనం అనేది ఏది అనేది పరిచయం చేస్తూనే ఉంటాము. అండ్ మనకి ఉగాది ఫెస్టివల్ అయింది కదా, నెక్స్ట్ మనకి రానున్నాయన్నీ కూడా మంచి ఫెస్టివల్ సీజనే. రీసెలర్స్ అయితే షాప్కి విజిట్ చేసి ఎందుకంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి మీకు. అండ్ ఫెస్టివల్స్కి, ఫంక్షన్స్కి, అకేషనల్ వేర్కి, ట్రెడిషనల్ వేర్కి మంచి కలెక్షన్ ఉన్నాయి. ఇవాళ బేల్ అయితే సూపర్ కలెక్షన్ అనమాట. చాలా క్రేజీ కలెక్షన్ ఒకటి వచ్చేసింది. కలెక్షన్స్ మీ అందరికీ తెలిసిందే, వైష్ణవి డిజైన్స్ వాళ్ళు డైలీ కూడా కొత్తదనం వ్యూయర్స్కి పరిచయం చేయాలని చూస్తారు. అలాంటి భాగంలోనే ఇవాళ మరొక కొత్త కలెక్షన్ వచ్చేసింది. క్రేజీ కలెక్షన్, ప్యాటర్న్ చాలా బాగున్నాయి, too good and too crazy. పట్టులోనే డిఫరెంట్ కలెక్షన్ అన్నమాట. ఇటువంటి కలెక్షన్ని మీరు మార్కెట్లో ఎక్కడ చూడరు, అంత వండర్ఫుల్ కలెక్షన్. బడ్జెట్ ఫ్రెండ్లీగా రీజనబుల్ ప్రైస్లో. మీ అందరికీ తెలిసిందే ప్రైజెస్ అనేది వీవర్ టు కస్టమర్ అనేది డైరెక్ట్గా ఇచ్చేస్తారని. అండ్ ఇప్పుడు నేను చూపించే ప్రైస్ sarees ప్రైజెస్ వచ్చేసి మన పాకెట్ మనీ ఈజీగా ఇట్లా పట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్ కలెక్షన్, ఈజీగా ఉంది కలెక్షన్, చాలా చాలా సూపర్గా ఉంది. ఫుల్ మీనాగారి వీవ్ వచ్చేసింది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ అండ్ ఫ్లెక్సిబుల్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడాను. బార్డర్ వైజ్ మొత్తం మీరు చూడొచ్చు, మొత్తం కాపర్ వీవింగ్ అనమాట saree. Super collection. And పళ్ళులో చూసేద్దాము. బ్యూటిఫుల్ పళ్ళు with heavy rich copper weaving and completely premium zari వచ్చేసింది ఇది కూడాను. బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి వా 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 బ్యూటిఫుల్ డిజైన్, చాలా సాఫ్ట్గా ఉంది. వీవింగ్ బుటాస్ వచ్చేసింది అండ్ బార్డర్ హ్యాండ్స్ వచ్చేసింది. saree ఆల్ ఓవర్ అయితే క్రీపర్ డిజైన్తో వండర్ఫుల్లీ డిజైన్ అనమాట. ఇంత సూపర్ కలెక్షన్ మన వైష్ణవి డిజైనర్స్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ ఫ్రెండ్స్. ఇది వచ్చి ఫస్ట్ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి ఎల్లో కలర్, ఎల్లోకి green border, wow skin colour. ఇది వచ్చేసి మంచి చీకు కలర్, పింక్ అండ్ బ్లూ, చాలా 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 స్టైలిష్గా ఉంది. ఇంత వండర్ఫుల్ కలెక్షన్ మన వైష్ణవి డిజైనర్స్లో కేవలం అంటే కేవలం 600 రూపీస్కి అవైలబిలిటీలో ఉంచాము. ఇంత బ్యూటిఫుల్ డిజైన్ ఫెస్టివల్ అండ్ మ్యారేజెస్కి మీరు పెట్టుబడికి ఇలాంటి కలెక్షన్ పెట్టారంటే పెట్టుబడికి తలుచుకుంటా రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి beautiful collection don't miss friends. ఇలాంటి కలెక్షన్ మీకు ఎక్కడ దొరుకుతుంది? కేవలం వైష్ణవి డిజైనర్స్. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది మన వాట్సాప్ నెంబర్, ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోండి. హాయ్ అండి, welcome back to Vyshnavi Designers. మరొక బ్యూటిఫుల్ బేల్ ఫ్రెండ్స్ ఇవాళ మీకోసం. కలెక్షన్ అన్స్టాపబుల్ అని చెప్పొచ్చు మన షాప్లో. బ్యూటిఫుల్ కలెక్షన్, క్రేజీగా ఉంటాయి అండ్ వండర్ఫుల్ ప్యాటర్న్.
వా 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 వా, పేస్టల్ కలర్లో బ్యూటిఫుల్ 3D ప్యాటర్న్లో, 2D pattern, ఇది 2D ప్యాటర్న్లో సూపర్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా క్రేజీగా ఉంది. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ నేను ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎక్కడ కూడా చూడలే ఇంతవరకు. వండర్ఫుల్. అండ్ ఏంటో రంగురంగుల చీరలు ముందలు పెట్టి కూర్చున్నాను అనుకుంటున్నారా? డిజైన్ అయితే చాలా బాగుందండి. నాకైతే వాటిని చూస్తూ అట్లాగే ఉండాలనిపిస్తుంది, అంత వండర్ఫుల్గా ఉంది కలెక్షన్. బట్ శాంపిల్కి నేను మీకు ఒక saree ఓపెన్ చేసి చూపించేస్తా. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. మన పేజ్లోనే 2D కాంబినేషన్తో sarees చాలా క్రేజ్ ఉన్నాయి. అండ్ ఇది ఒక కొత్త కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. బ్యూటిఫుల్ థ్రెడ్ వీవ్తో బార్డర్ అంతా కూడా స్కాలప్ వర్క్ వచ్చి with bird design, uniquely design అనమాట. అండ్ ఈ శారీలో ఇంకా స్పెషాలిటీ ఉంది, మీనా గారి వివో బుటాస్ వచ్చినాయి. వా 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 వా, డిజైన్ అయితే అది పిచ్చి వదిలిపెట్టాడు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో saree. saree ఆల్ ఓవర్ కూడా ఇలాగే వచ్చేసింది. Beautifully design. 1/4 of the saree pi part shoulder వరకు ఇట్లాగే హెవీగా వచ్చేసింది. అండ్ ఆఫ్టర్ షోల్డర్ కుర్చీలు కాడి నుంచి చూడండి ఇలాగా హాఫ్ నీ నుంచి వర్క్ ఇచ్చేసాడు. అండ్ బార్డర్ స్కాలప్ మటు కంప్లీట్లీ రన్ అయిపోతా ఉంది. బ్యూటిఫుల్లీ డిజైన్ saree అనమాట. బాబా బాబా ఎంత బాగుందో చూడండి, కన్నులు విందుగా ఉంది కదా చీర. అండ్ స్టార్టింగ్ ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ ఇచ్చాడు. Beautifully design. And ఈ శారీకి ఒక బ్లౌజ్ స్పెషాలిటీ ఇచ్చాడు, అది కూడా యూనిక్లీ డిజైన్డే. Same tone to tone double shading కాంబినేషన్లో ఒక కలర్ని హైలైట్ చేసుకొని బ్యూటిఫుల్ మీనాగారి బిటాస్తో స్కాలప్ బార్డర్ ఇచ్చేసాడు. వండర్ఫుల్ వండర్ఫుల్ అంటే ఇది ఒక వండర్ఫుల్నెస్. అండ్ మన దగ్గర కలెక్షన్ సింపుల్గా ఉండదు కదా, కొద్దిగా స్పెషల్ అండ్ అకేషనల్ వైజ్గా డిఫరెంట్గా ఉంటుంది కలెక్షన్. అండ్ ఆ కలెక్షన్లోనే కలర్ చార్ట్ సూపర్గా ఇస్తున్నాము. దీంట్లో కలర్ చార్ట్ చూసేద్దాం ఇప్పుడు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్స్ వచ్చి పీచ్ అండ్ లావెండర్ కాంబినేషన్. వా వా వా, ఇది వచ్చేసి brick with lavish lavender, peach with parrot green, blue with yellow and అది వచ్చేసి పీచ్ విత్ బ్లూ. ఇంత wonderful colour combinations madam. 2D కాంబినేషన్స్లో trending ఇంత వండర్ఫుల్ క్రంచీ స్పేస్ సిల్క్లో కలెక్షన్ అరిపించి వదిలిపెట్టాడు. అండ్ మన Vyshnavi Designers వాళ్ళు ఇచ్చే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉండాలి కదా మరి. మన వ్యూవర్స్కి పాకెట్ ఫ్రెండ్లీలా బడ్జెట్ 1400 రూపీస్కి తీసుకొని వెళ్ళిపోవచ్చు మీరు. అంత క్రేజీగా ఉంది ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. ఇంత క్రేజీ కలెక్షన్ని 1400 రూపీస్కి మన Vyshnavi Designers ఈజీగా పాకెట్ ఫ్రెండ్లీగా బడ్జెట్ ఫ్రెండ్లీగా మీరు పర్చేస్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. రీసేలర్స్ అయితే కాంటాక్ట్ చేయండి. వండర్ఫుల్ కలెక్షన్ ఉన్నాయి. అండ్ ఇవాళ రంజాన్ అయిపోయింది, ఉగాది అయిపోయింది, అండ్ రీసేలర్స్ ఇంకా హరియప్ అవ్వాలి. ఎందుకనంటే మనకి ముందున్నాయన్ని పెళ్ళిళ్ళు అండ్ శ్రీరామనవమి రాబోతుంది. నెక్స్ట్ పెళ్ళిళ్ళు స్టార్ట్ అవుతున్నాయి. అందుకని రీసేల్ పర్పస్కి కానీ, రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కానీ, మ్యారేజెస్కి తెలుసు కదా మన దగ్గర పెట్టుబడి కానీ నుంచి పెళ్లి కూతురు వరకు అన్ని కలెక్షన్ ఉంటాయి. సో ఫాస్ట్ హరియప్ చేయండి. రేపటి రీసేలర్ మీరే మన షాప్లో మేము ఎదురు చూస్తూ ఉంటాము. Stay tune, watch for wonderful collection. Hi అండి, welcome back to Guntur Vyshnavi Designers. ఇవాళ సూపర్ మనకి సమ్మర్ సీజన్ వచ్చేసింది. కూల్ కూల్గా సాఫ్ట్ సాఫ్ట్గా హ్యాపీగా డే మొత్తం స్పెండ్ చేసేయాలంటే కాటన్ sarees కావాలి కదా. అలాంటి వండర్ఫుల్ కలెక్షన్లో ఇప్పుడు బ్యూటిఫుల్ కలెక్షన్ తెచ్చేసాను. మల్మల్ కాటన్ చాలా క్రేజీగా ఉంది ప్యాటర్న్, బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. ఇక్కత్ పటోలా, ఇక్కత్ పటోలాలో pure mulmul cotton fabric and heavy quality వచ్చేసింది ఫ్యాబ్రిక్ కూడాను. కలెక్షన్ చాలా బాగుంది. క్యాట్లాగ్ వచ్చేసి 20 sarees వస్తాయి మేడం దీంట్లో. Wonderfully design saree all over beautifully. మీకు ఇక్కత్ పటోలా అన్నాను, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది, చాలా బాగున్నాయి. అండ్ దీని పళ్ళు పాట వచ్చేసి ఇలాగా చిట్ పళ్ళు వచ్చేసింది, వండర్ఫుల్ డిజైన్. అండ్ దీని బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి ఇదిగోండి, బ్యూటిఫుల్ బ్లౌజ్ వచ్చేసింది. అండ్ పళ్ళు కూడా చూసేశారు, హెవీ పళ్ళు వచ్చేసేసింది. కాంట్రాస్ట్ పళ్ళు విత్ బార్డర్ ఆరెంజ్ వచ్చేసి beautiful design and blouse pattern ఇది. వండర్ఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లో. ఇది ఫస్ట్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి బాటిల్ గ్రీన్, వావ్ ఎమరాల్డ్ పచ్చ, ఇది వచ్చి బ్లూ షేడ్, ఎల్లో, ఇది వచ్చి peach colour, grey colour, wow wow brinjal colour, parrot green and అది వచ్చేసి మంచి టెరాకోటా కలర్. ఇప్పుడు వరకు నేను మీకు 10 కలర్ కాంబినేషన్స్ చూపించాను, ఇంకా ఉన్నాయండి దీంట్లో బ్యూటిఫుల్ డిజైన్స్. వావ్, ఇది ఒకటి చూడండి, పీకాక్ డిజైన్ తోటి బ్యూటిఫుల్ పీకాక్ థీమ్ ప్యాటర్న్ తోటి వండర్ఫుల్ డిజైన్. అండ్ ఇది వచ్చేసి mustard yellow with pink combination. Sarees అయితే చాలా బాగున్నాయి. పోచంపల్లి బార్డర్ వచ్చేసింది. వావ్ వావ్ వావ్, ఇది ఒక కలర్ కాంబినేషన్ చూడండి, ఆరెంజ్కి ఎల్లో కలర్ కాంబినేషన్. Designes వచ్చే కొద్దీ వస్తానే ఉన్నాయి. కలర్స్ ఒకదానికి ఒకటి సంబంధం లేదు మేడం. ఎవరైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది మన వాట్సాప్ నెంబర్. ప్రతి డిజైన్ కూడా క్లియర్ కట్గా స్లోగానే చూపిస్తున్నాము. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం 700 రూపీస్కి మన వైష్ణవి డిజైనర్స్ అవైలబిలిటీ ఉంది. అండ్ ఇవన్నీ కూడా కపుల్ మ్యాచింగే, డిజైన్కి 2 2 కలర్స్ వచ్చినాయి అనమాట. Wonderful design. And ఈ ప్యాటర్న్లో 20 కలర్స్ ఒక క్యాట్లాగ్ అనమాట, బ్యాగ్ వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. అండ్ రీసేలర్స్ ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ మీ సేల్ పాకెట్లో ఉంటే కనుక ఒక చీర కాదు 100 చీరలు అడుగుతారు ఒకటి కొన్న వాళ్ళు. అంత వండర్ఫుల్ కలెక్షన్ 700 రూపీస్కి మన వైష్ణవి డిజైనర్స్ అవైలబిలిటీలో ఉంది. రీసేలర్స్ కాంటాక్ట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ రీల్ కోసం వాచ్ చేస్తూ ఉండండి.
మేడం, మన షాప్లో బేల్స్ ఆగవు, డిజైన్స్ ఆగవు. కలెక్షన్ అనేది వండర్ఫుల్గా వస్తాయి. Day by day, day by day ఒకదానికి మించి ఒకటి. పైన ఏ కొత్త తయారీ ఉన్నా అది మన షాప్కి వచ్చి తీరాల్సిందే, మన వ్యూయర్స్కి ఇచ్చి తీరాల్సిందే. అంత వండర్ఫుల్ కలెక్షన్స్. అండ్ ఇప్పుడు ఉన్న సీజన్కి మ్యారేజ్ సీజన్ మంచి క్రేజీగా బ్యూటిఫుల్ మ్యారేజ్ సీజన్ ఉంది. ఇంత వండర్ఫుల్ మ్యారేజ్ సీజన్లో వ్యూయర్స్కి రీసేల్ పర్పస్ కానీ లేదా గివ్ అవే పర్పస్, మ్యారేజెస్కి మనకి విజిట్ చేసిన వాళ్ళకి పెట్టుబడి పెట్టడానికి కానీ వండర్ఫుల్ కలెక్షన్ అన్నమాట. చాలా క్రేజీ కలెక్షన్ ఒకటి వచ్చేసింది. ఫుల్ అసలు బేల్ ఓపెన్ చేసి చూపించానంటే కనుక మీరు ఒక్కసారి చూసిన వాళ్ళు మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి ఎవరికైనా కూడా ఈ రీల్ని షేర్ చేయకపోతే తప్పు మీదే. అంత వండర్ఫుల్ కలెక్షన్ అనమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ పైనుంచి మనం సెలెక్ట్ చేస్తాం కానీ డిజైన్స్ ఏ బేల్లో ఏది ఉంటుందో నాకు తెలీదు. ఈ కలెక్షన్ ఈ కంపెనీ వాడిదైతే వండర్ఫుల్ డిజైన్స్ వస్తాయి ఎప్పుడు కూడాను. అండ్ ఇవాళ వచ్చిన అబ్బబ్బబ్బా, చాలా బాగుంది ఫ్రెండ్స్. విస్కోస్ జార్జెట్ మీద పెయింటింగ్ ప్యాటర్న్స్ బ్యూటిఫుల్లీ డిజైన్ అన్నమాట. చాలా బాగుంది. వా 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 వా, super design and crunchy georgette వచ్చేసింది. అండ్ విత్ పెయింట్, వావ్, పట్టు జార్జెట్ ఫ్లోరల్ ప్యాటర్న్ డిజైన్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. వండర్ఫుల్ కలర్ కాంబినేషన్స్, చాలా యూనిక్గా ఉంది కలర్ కాంబినేషన్స్ కూడా. నేను మీకు ఫుల్ ఓపెన్ చేసి కూడా ఒక బిట్ చూపిస్తాను. బాబా బాబా, ఈ పెయింటింగ్ ప్యాటర్న్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. యూనిక్ డిజైన్స్, ఫుల్ బేల్ ఒకటే డిజైన్. వావ్, బేల్ మొత్తం ఒకటే డిజైన్ ఫ్రెండ్స్. మీ అందరికీ తెలిసిందే, మన Vyshnavi Designers వారు single సెట్ పెట్టుకొని రీల్ తీయం ఎప్పుడు కూడాను. ఒక bale and 2-3 bales stock ఫుల్గా బండిల్స్ ఆఫ్ బండిల్స్ ఉంచుకొని, ఎందుకంటే వ్యూయర్స్కి 1-2 పెట్టుకొని అవుట్ ఆఫ్ స్టాక్ చెప్పాము. బట్ లిమిటెడ్ స్టాకే చెప్పాలి. 2 బేల్స్ అంటే మన వ్యూయర్స్కి అండ్ మన క్రేజ్కి ఉన్న దానికి ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. విత్ ఇన్ 1 or 2 డేస్లోనే నాకు బేల్ అయిపోయింది నాకు తెలిసి. అంత క్రేజీగా ఉంది కలెక్షన్, ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. అబ్బబ్బా, ఇవాళ బేల్లో ఉన్నాయి చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ఆని ముత్యం అని చెప్పొచ్చు, అంత వండర్ఫుల్ కలెక్షన్. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ సే మనకి గార్డెన్ సిల్క్ ఐడియా ఉందా మీకు? అంత బ్యూటిఫుల్ హెవీ క్వాలిటీ వచ్చేసింది. జార్జెట్లో మనకి చూడండి విస్కోస్ బుటా వీవ్స్ వచ్చినాయి అనమాట saree ఆల్ ఓవర్. అండ్ దీంట్లో వచ్చిన పెయింటింగ్ చాలా యూనిక్గా, చాలా న్యాచురాలిటిక్గా ఉందన్నమాట. అంత బాగుంది, వండర్ఫుల్ కలెక్షన్. వా వా వా, చూసారు ఎంత బాగుందో. Beautiful pattern, saree all over కూడా పెయింటింగ్ బ్యూటిఫుల్గా రన్ అయిపోతూ ఫ్లోరల్ ప్యాటర్న్తో ఫ్రీ హ్యాండ్ పెయింట్ ఓవర్ అనమాట. వండర్ఫుల్ డిజైన్, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, టూ గుడ్ అని చెప్పచ్చు. రీసేలర్స్కి ఇలాంటి sarees ఉంటే ఒక ఆట ఆడుకోవచ్చు అనమాట. మనం ఏది చెప్తే అది కస్టమర్స్ బాగా ఎంత వాళ్ళు చాలా ఫీల్ అయి కొనుక్కుంటారు ఇలాంటి కలెక్షన్, అంత బాగుంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ పట్టు జార్జెట్ వచ్చేసింది. ఎల్బో హ్యాండ్స్కి ఒక బుట్టా వర్క్ వచ్చి పెయింటింగ్ వర్క్, వండర్ఫుల్ డిజైన్ అనమాట. కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇది మంచి లావిష్ లావెండర్కి బ్రింజాల్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి వావ్, పిస్తా గ్రీన్కి ఇది వచ్చేసి leafy green combination, sea గ్రీన్కి ఎమరాల్డ్ పచ్చ బ్లౌజ్. బాబా బాబా, కలెక్షన్ అయితే చాలా బాగుంది, too good and too crazy. పీచ్కి maroon blouse. And ఇది వచ్చి చూడండి మంచి చీకు కలర్కి మెరూన్ బ్లౌజ్. అండ్ ఇది ఆనియన్ పీల్ కలర్కి మంచి వైన్ షేడ్ కాంబినేషన్ వచ్చేసింది. బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. ఇంత వండర్ఫుల్ కలెక్షన్ని మన Vyshnavi Designers వాళ్ళ వ్యూవర్స్కి రీజనబుల్గా ఇవ్వాలి కదా. నాకైతే ఫుల్ ఫిదా. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. వీవింగ్ వచ్చినా అసలు మనం గుచ్చుకునేది అనేది లేదండి, అంత సాఫ్ట్ ఫీల్ ఉంది. అండ్ ఇంకోటి అబ్జర్వ్ చేయండి, శారీకి బ్లౌజ్ కలర్ పైపింగ్ కూడా ఇచ్చేసాడు. ఇది చాలు కదండి ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అనేదానికి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం 1200 రూపీస్. రీసెలర్స్ కాంటాక్ట్ చేయండి. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అస్సలు మిస్ అవ్వద్దండి, ఫాస్ట్గా గ్రాప్ చేసేసుకోండి. మరొక బ్యూటిఫుల్ బేల్ ఫ్రెండ్స్. ఈ బేల్లో కూడా బ్యూటిఫుల్ డిజైన్స్ వచ్చేసినాయి. వర్క్ కాన్సెప్ట్తో బీట్ వర్క్తో వండర్ఫుల్ డిజైన్స్ ఒకటి వచ్చేసినాయి. చాలా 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 క్రేజీగా ఉంది కలెక్షన్. 2D కాంబినేషన్లో ఇదిగోండి అవుట్ఫిట్ చూపించేస్తా ఫస్ట్ చూడండి. డబల్ షేడ్ కాంబినేషన్స్తో బీట్ వర్క్తో స్కాలప్ వర్క్ వచ్చి చాలా wonderful collection. Wow wow wow, saree చాలా క్రేజీగా ఉంది. చూసారా ఎంత బాగుందో. పళ్ళు part double shaded combination. And బ్లౌజ్ని చూద్దాము. Beautiful heavy bead work blouse వచ్చింది. బా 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 బా, too good and too crazy colour కాంబినేషన్స్తో. Just నేను మీకు చెప్పాను మన Vyshnavi Designers ఒక చిన్న మాయాజాలం అని. మాయాజాలం అంటే ఏంటో చూపించమంటారా? ఒక వండర్ఫుల్ కలెక్షన్ వచ్చేసింది ఇప్పుడు. నిజంగా మీరు చూసారంటే అదొక మ్యాజికల్గా నాకు ఇది కావాల్సిందే అని ఫీల్ అవుతారు అనమాట. అంత వండర్ఫుల్ కలెక్షన్. 2D కాంబినేషన్లో బ్యూటిఫుల్ ప్యూర్ ప్యూర్ జార్జెట్ మీద. అండ్ ఈ జార్జెట్ ఒక షైనింగ్ కూడా చూసారు ఎంత బాగుందో, వండర్ఫుల్ అనమాట. బీట్ వర్క్ స్కాలప్ వర్క్ తోటి చాలా వండర్ఫుల్గా వచ్చింది. అండ్ శారీకి ఇలా బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ మేడం, ఇదంతా కూడాను చాలా క్రేజీగా ఉంది కలెక్షన్. saree ఆల్ ఓవర్ కూడా ఇలా బ్యూటిఫుల్లీ డిజైన్. అండ్ పళ్ళులో మటుకే 2 బుటాస్ వచ్చినాయి. saree ఆల్ ఓవర్ కూడా classy buta with chip work and scallop wonderful design అనమాట. saree అయితే నిజంగా చాలా బాగుంది, నిజంగా మ్యాజికల్గా ఉంది, అంత వండర్ఫుల్గా ఉంది. మీరైతే మస్తు ఫిదా అయిపోతారు ఇలాంటి కలెక్షన్కి. అండ్ స్టార్టింగ్ వచ్చేసి మనకి 3/4 ఆఫ్ the metre plain ఇచ్చేసాడు. వావ్ వావ్, బ్లౌజ్ అయితే ఒక అద్భుతం అని చెప్పొచ్చు. ఎంత బాగుందో చూడండి. హెవీ వర్క్ ఇచ్చేసాడు బ్యాక్ నెక్కి. అండ్ హ్యాండ్స్ కూడా బ్యూటిఫుల్ స్కాలప్ వర్క్ ఇచ్చేసి బుటాస్ ఇచ్చేసాడు. బోత్ the hands కూడా వండర్ఫుల్ డిజైన్. అండ్ ఇంత వండర్ఫుల్ కలెక్షన్లో కలర్స్ ఇవ్వకుండా ఉంటామా మరి? మీరైతే డెఫినెట్లీ ఒక్కొక్కళ్ళు 3-4 కలర్స్ సెలెక్ట్ చేసుకుంటారు. అండ్ ఇంకొక మాట చెప్పినా మీకు ఏ కలర్ చూస్ చేసుకోవాలో మీకు అర్థం కాదు, అంత వండర్ఫుల్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. అండ్ ఇది వచ్చేసి మంచి ఇంగ్లీష్ కలర్ విత్ పెసర రంగు, ఎమరాల్డ్ పచ్చ కాంబినేషన్ క్రేజీగా ఉంది. Onion peel colour, lavish lavender with brinjal and peacock blue colour combinations అన్నీ కూడా వండర్ఫుల్గా ఉన్నాయి. ఇంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో ఇంత బ్యూటిఫుల్ డిజైన్ని ఎవరండి మిస్ అయ్యేది? నేనైతే అస్సలు మీరు మిస్ అవ్వకండి. ఇంత వండర్ఫుల్ కలెక్షన్ని గ్రాప్ చేసుకోవాలంటే ప్రైస్ తెలియాలి కదా మేడం అంటారా? దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం 1500 రూపీస్కి మన Vyshnavi Designers అవైలబిలిటీలో ఉంది. రీసేలర్స్ కాంటాక్ట్ చేయండి. ఇంత బ్యూటిఫుల్ షేడింగ్ కలర్స్ ఫుల్ ఫిదా అయిపోతారు మీరు శారీకి, అంత బాగుంది. Don't miss this wonderful collection.